Hello my dear YouTube family members, ఒక మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ రావడం జరిగింది. ఇక్కడ మనకు కనిపిస్తున్నది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అన్నమాట. ఈ ఆలయం వచ్చేసి మనకి karnatakaలో కనపడుతుందన్నమాట. సో ఇది బాగేపల్లి నుంచి అమడగూరు రూట్ మధ్యలో ఉన్న బిల్లూరులో మనకి ఈ యొక్క టెంపుల్ అనేది కనపడుతుంది. ఈ టెంపుల్ని నేను చాలా రోజుల నుంచి చూడాలి చూడాలనుకొని వెళ్ళలేకపోయాను. కానీ నిన్న వెళ్ళగానే అసలు ఆ యొక్క గుట్టపైన, అంటే ఒక కొండపైన అమరు ఉన్న ఈ యొక్క టెంపుల్ని చూడగానే నాకు ఆకర్షణ అనేది కలిగిందనమాట. సో ఒకసారి వెళ్ళి అక్కడ ఏముంది అని నేను వెళ్ళగానే నేను అనుకున్న దానికంటే 1000 రెట్లు అక్కడ ఉందన్నమాట. ఈ గుట్టపైన వచ్చేసి నరసింహస్వామి వారి దేవస్థానం, అలాగే పెద్ద శివుడు, మళ్ళీ వచ్చేసి ఒక హనుమంతుడు విగ్రహం, అలాగే అక్కడ ఉన్న చెట్లు, వాతావరణం చూస్తున్నట్టే నాకు మైండ్ బ్లోయింగ్ అయిపోయింది. అసలు అక్కడి నుంచి నాకు మళ్ళీ ఇంటికి రావడానికి మనసు ఒప్పడం లేదు, అంత ప్రశాంతంగా ఉంది. ఇంత వేసవిలో ఇంత ఎండలో నేను అంత దూరం ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళగానే ఆ చెట్లు గాలి నాకు తగలగానే అసలు అక్కడ ఉన్న పార్కులు కానీ, అక్కడ ఉన్న ప్రకృతి, అక్కడ ఉన్న పక్షులు కిలకిలలాడుతూ చూస్తుంటే నాకు రావడానికి కూడా మనసు ఒప్పడం లేదు, అంత ప్రశాంతంగా. ఎవరైనా కూడా ఈ వేసవిలో అక్కడికి వెళ్ళి ఉండండి, వన్ డే అయినా స్టే చేయొచ్చు. అంత అద్భుతంగా మనకి అక్కడ దర్శనమిస్తుంది. బిల్లూరులో karnataka border అనమాట. మనకి ఆంధ్ర నుంచి karnatakaలోకి ఎంటర్ అవగానే ఈ యొక్క టెంపుల్ ఒక పెద్ద గుట్ట పైన చుట్టూ మళ్ళా వచ్చేసి విలేజ్ అనమాట. ఎంత అద్భుతంగా ఉంటుందో అంత అద్భుతంగా ఉంది. ఇప్పుడు చూడండి, మనం స్వామివారు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి చూసుకొని వచ్చిన ఆ యొక్క ప్రకృతి విజువల్స్ చూడండి. పైనుంచి చూస్తే కనుక ఆ వాతావరణం ఎంత అద్భుతంగా కనపడుతుందో, ఆ యొక్క మేఘాలు ఆ యొక్క టెంపుల్ తాగినట్టు గుట్టపైన మరి ఉన్న ఈ యొక్క దేవస్థానానికి తాగినట్టు కూడా మనకు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ మనము మెయిన్ పెద్ద గుడి వచ్చేసి మనకి గర్భగుడి వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు అనమాట. సో అటువైపు ఇటువైపు మళ్ళీ చిన్న చిన్న గుళ్ళు కూడా అమరిక అనేది ఏర్పాటు చేశారు. చూడండి, ఇక్కడికి మనం వెళ్ళినట్టయితే కనుక అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని ఏర్పాటు చేశారు. ఆ యొక్క చక్రాలు కానీ, ఆ యొక్క చేప కానీ, అంటే కన్నా పూర్వం వాటి యొక్క అనుభవాలను మనం తెలుసుకోవాలనేసి ఇప్పుడు కూడా వాటి మెట్ల పైన ఆడాడ అమరికలు అనేటివి ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం యొక్క బయట మనం చూస్తే ఎంత అద్భుతంగా మనకి దర్శనమిస్తుందంటే కనుక అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఆ యొక్క ఎండ సైతం కూడా మనం ఒక్క క్షణంలో మర్చిపోయే అంత అద్భుతమైన ప్లేస్ ఇక్కడ. అసలు నేను చెప్పడం కంటే మీరు ఒక్కసారి వెళ్ళి చూస్తే ఆ యొక్క విజువల్స్ చూస్తే కనుక అబ్బా ఎంత అద్భుతంగా ఉందనేసి మీరే కామెంట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఈ యొక్క టెంపుల్ యొక్క చుట్టుపక్కల ప్రాంగణం మొత్తం అంతా కూడా ఒక చల్లటి నీడతో, ప్రశాంతమైన పార్కుతో, అలాగే దాదాపు 1000 మందికి పైన పట్టే అంత టెంపుల్ ఈ యొక్క చుట్టూ కూడా మనకి కనపడుతూ ఉన్నది. ఇక్కడ వచ్చేసి స్వామివారిని ఊరేగించడానికి పల్లకి కానీ, అలాగే స్వామివారి యొక్క మండపాలు కానీ అన్నీ కూడా ఇక్కడ మనం చూస్తున్నాము. అదే మండపం అన్నమాట. స్వామివారి యొక్క ఉత్సవాలప్పుడు ఆ మండపంలో పెట్టి అలంకరణ సేవలు కూడా చేస్తూ ఉండడం గమనించవచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే అది చాలా అద్భుతంగా ఇక్కడ ఉంది, దర్శనమిస్తాడు స్వామి. మనకి చుట్టూ ప్రాంగణం చూడండి, మొత్తం అంతా కూడా ఇప్పుడు గుట్టపైన మనం ఉన్నాం, కింద అంతా కూడా విలేజెస్ అన్నమాట. ఆ విలేజెస్ యొక్క అద్భుతాలు మనం చూడవచ్చు. ఇక్కడ చూడండి, కొన్ని కొన్ని ఎప్పుడు చూడనటువంటి ఆకారాలు కూడా మనకి ఈ యొక్క టెంపుల్ దగ్గర కనపడడం జరుగుతూ ఉంటుంది. చూడండి, ఈ యొక్క ప్రాంగణం మొత్తం అంతా పరిశీలించిన తర్వాత మనం ఒక్కసారి ఆ యొక్క స్వామివారి యొక్క ఆలయంలోకి ప్రవేశించి ఆ యొక్క టెంపుల్లో విజువల్స్ కూడా మనం చూసి తరువాత మనం అనుకున్న ఒక శివుడు అలాగే ఒక హనుమంతుని దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా మనం వీడియోస్ తీసుకొని మీకు నేను చూపించడం. విలేజ్ ట్రిప్స్ ఎక్కడికి పోయినా కూడా ఒక మంచి అద్భుతమైన వీడియోని మీకు అందించడం జరుగుతూ ఉన్నది. చూడండి. సో మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సరే మరి వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఈ యొక్క బ్యాక్ సైడ్ వచ్చేసి స్వామివారి యొక్క ఆ యొక్క లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క విజువల్స్ లోపల గర్భగుడిలోకి మనం ఎంటర్ అవగానే చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ కొంతమంది పూజారులు కూడా ఉన్నారు. అంటే రోజు వారి క్లీనింగ్ అంటే కనుక టెంపుల్ని నీట్గా పరిశుభ్రంగా పెట్టుకోవడానికి కూడా కొంతమందిని వీరు ఏర్పాటు చేశారు. ఈ యొక్క karnataka బార్డర్లో మొత్తం అంతా కూడా మన తెలుగు అక్షరాలు అనేటివి ఉండవు, మొత్తం అంతా karnataka లెటర్స్తోనే ఇక్కడ టెంపుల్స్ పైన ఉన్నట్టు మొత్తం అన్నీ కూడా రాయడం జరిగింది. ఇంకా మెయిన్ థింగ్ ఏమంటే ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ మనం అమడగూరు నుంచి బిల్లూరులోకి ఎంటర్ అవగానే అసలు పెద్ద గుట్టపైన మనకి కనపడతారు. ఆ టెంపుల్ చూడగానే ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళాలని ఆసక్తి ఉంటారు, కానీ కొంతమంది వెళ్ళలేకపోతుంటారు. కానీ ఈ యొక్క ఎండాకాలంలో ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిన ప్రదేశం ఎంత అద్భుతంగా ఉందో అంత అద్భుతంగా ఉంది చూడండి. అది చూసిన తరువాత ఇప్పుడు మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ ఒక దారి ఉందన్నమాట. ఆ దారంబడి వెళ్తే కనుక మనము చూడవలసిన ఇంకొక విగ్రహం ఎవరంటే కనుక అది మీరే చూస్తారు కొంచెం తొందరలో. చూడండి, తొందర ఎందుకు మిత్రమా, చూడండి. ఓకే, వెళ్తున్నాం. అక్కడ కూర్చోవడానికి కూడా ఏర్పాటు చేశాడు. అక్కడక్కడ కొన్ని కూర్చోవడానికి స్తంభాల్లాగా అలా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం అంతా కూడా ఇప్పుడు మనం పోతున్నది మొత్తం అంతా కూడా ఆ టెంపుల్ ప్రాంగణంలోనే మనము బయలుదేరిపోతున్నాము. అలాగే కొద్దిగా ముందరికి మనం వెళ్తే కనుక మనకి అక్కడ కనపడేది ఏంటంటే అసలు ఎంత విచిత్రంగా మనకి కనపడతాయంటే కనుక ఇక్కడ వస్తువులు ఎక్కడ చూడనటువంటి వస్తువులు ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటాయి అన్నమాట. అవి కూడా మనం చూసుకుందాం. అసలు ఇంత ఎండలో కూడా మేము పాదరక్షలు లేకుండా నడుస్తూ ఉన్నామంటే గన అది ఆ స్వామి యొక్క మహిమ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గన మేము ఎంతో వేడిని తట్టుకొని ఇక్కడికి వచ్చిన వెంటనే అడుగు పెట్టిన వెంటనే మా యొక్క ఆ యొక్క అలసట అంతా ఒక్కసారిగా తీరిపోయిందనమాట. ఇక్కడ చూస్తే కృష్ణుడి యొక్క బొమ్మని అక్కడ అమర్చడం జరిగింది. ఈ కృష్ణుడి యొక్క బొమ్మ కుడివైపునే మనకి ఒక విచిత్రమైన ఆకారం కలిగిన ఒక పెద్ద బండ చూడవచ్చు. చూడండి, ఆ యొక్క ఎలా ఉందంటే గులాబీ రేకులతో అమరిక మనకు అక్కడ కనపడుతూ ఉన్నది. అలాగే మనకి ఇక్కడ రూమ్స్ కూడా కొన్ని అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. అక్కడ ఎవ్వరు లేరు మేము వెళ్ళినప్పుడు. ఇంకా కొద్దిగా బ్యాక్ వెళ్తే గన అక్కడ వచ్చేసి మనకి మెయిన్ థింగ్ ఎవరంటే గన ఆనాటి కాలంలో కలియుగం వెంట ప్రతి ఒక్కరి వెంట ఇప్పుడు కూడా ఉన్నాడు, ఆనాటి కాలంలో కూడా ఉన్నాడు. శ్రీరాముని యొక్క భట్టుడు, అలాగే ఆ యొక్క రావణుని సింహాసనాన్ని ఒక్కసారిగా కంపించిన వాడు, మహాసముద్రాన్ని లంఘించిన వాడు మనకందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో వచ్చిన హనుమాన్ మూవీ. అంతటి ధీరుడు, పరాక్రమవంతుడు, ఒక్క గుద్దుతో లంకాన్నే మట్టు పెట్టేవాడు హనుమంతుడిని చూశాం. ఇప్పుడు మనకి ఈ యొక్క భోలాశంకరుడు అసలు ఈయన మూడో కన్ను తెరిస్తేనే మన లోకం అనేది ఉండదు. అలాంటి వ్యక్తి. అలాగే ఇతని యొక్క పరాక్రమాలను ఎవరు తట్టుకోలేరు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు మనం చూడబోతున్నాం. అతడే ఎన్నో పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. అష్టలింగాలలో ఒక లింగమైన మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నాడు మహాశివుడిని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ మహాశివుడు కాలు గోరంతా కూడా నేను ఇక్కడ ఉండను, అంత పెద్ద విగ్రహం అనమాట. అతని గురించి చెప్పడం కంటే ఒక్కసారి మీరే మీ కళ్ళారితో చూడండి. చూడండి ఎంత అద్భుతంగా మనకి దర్శనమిస్తుండో. ఓం నమః శివాయ. అతడు లేకపోతే ఈ సృష్టే లేడా. ఈ సృష్టికంతా మూలాధారం మహాశివుడు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టునని పెద్దవాళ్ళు ఊరికనలేదు. ఇతడు ఎక్కడ శ్మశానాల్లో ఉంటాడు, ఇతనికి అమ్మ లేదు తండ్రి లేడు అంటారు. కానీ ఇతను లేకపోతే మనమే లేము, ఈ భూమే లేదని కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, పురాణాలలో కూడా ఇతనికి ఉన్న అత్యంత విలువ మరి ఎవరికీ లేదని కూడా చెప్పవచ్చు. అన్ని లింగాలతోనూ పూజించాలి అని శాపం ఇచ్చినా కూడా ఇప్పుడు మారుతూ ఉన్నది. ఆ యొక్క రూపాన్ని కూడా మనకి ఇక్కడ చూస్తున్నాం. చూడండి, నేను అక్కడ వెళ్ళి చెప్తున్నాను కానీ కూడా అతను హైట్కి మనము సరితూగమని కూడా మళ్ళీ మీకు నేను చెప్తున్నాను. ఆ యొక్క ఆకాశం మేఘాలు అతని పైన పాకుతున్నట్టు ఉంటే కనుక ఆ గూస్ బంప్స్ అనేటివి మీకు రావడం లేదా? నాకైతే కానీ అసలు మైండ్ బ్లోయింగ్. అసలు ఎప్పుడు కూడా ఇలాంటి వీడియో నేను తీయలేదు. ఫస్ట్ టైం నేను ఇంతటి అద్భుతమైన వీడియో నేను చూస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆ ప్రకృతి చూడండి స్వామి, ఆ ప్రకృతి చూడండి. ఆ ప్రకృతిలోనే ఉండిపోవాలండి. నేను ముందుగానే నేచర్ని ప్రేమించే వ్యక్తిని కనుక ఆ యొక్క అక్కడే ఒక పెద్ద మంచం వేసుకుని ఆ చెట్ల కింద పడుకుంటే అస్సలు ఎంత అద్భుతమైన స్వర్గం మనము ఇక్కడే చూడొచ్చు, ఎక్కడో కాదు ఇక్కడే చూడొచ్చు.
నిన్న.
ఇవన్నీ చూసుకున్న తరువాత మనం మళ్ళీ కూడా బ్యాక్ సైడ్ అంటే పూర్వం అంటే ఫస్ట్ ఫస్ట్ ఏర్పాటు చేసిన ఆ యొక్క ఆంజనేయ స్వామి చిన్న విగ్రహం కానిచ్చి, అలాగే నాగుపాములు యొక్క విగ్రహాలు కానిచ్చి మొత్తం అన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్దాం. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా జంతువులను కూడా ప్రేమించాలి కనుక ఆ జంతువులను కూడా మనం ఒక్కసారి చూడండి, వాటికి కూడా తెలుసు మనం ఎలాంటి వాళ్ళమో. అందుకనే చూడండి ఎలా అన్నట్టు. సరే, ఇప్పుడు మనం వెళ్దాం. వెళ్ళేసిన తరువాత అక్కడ హనుమాన్ని చూసుకున్న తరువాత ఆ ముందర అంటే ఈ యొక్క టెంపుల్స్ని ఫస్ట్ నుంచి వీళ్ళు అంటే పక్కనే విలేజెస్ కాబట్టి ఫస్ట్ నుంచి వీళ్ళు పూజిస్తూ ఉంటారు. నాగ చవితికి కానీ అలాగే శ్రీరామనవమికి కానీ మొత్తం అంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. దాదాపు ఈ karnatakaలోనే అతిపెద్ద టెంపుల్గా ఈ యొక్క billuru temple అనేది ఉన్నది. సో బిల్లూరు వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ చూసుకొని రావండి. ఎందుకంటే కనుక ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది ప్రకృతి అనేది. నేను చెప్పడం కంటే మీరే చూస్తే కానీ అది మీకు అర్థమవుతుంది. ఇంకా ఆ బిల్లూరు నుంచి ముందరికి వస్తున్నట్టు ఆ చెరువు కూడా ఫుల్ వాటర్తో నిండిపోయింది. గలగలలాడుతూ బాతులు కానీ ఆ పక్షులు కానీ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. ఇంకా మరీ ఒక్కసారి మీ ముందుకు నేను ఏం చేస్తున్నానంటే ఆ యొక్క టెంపుల్లో మీరు స్వామిని చూడలేరు కదా, ఇప్పుడు చూడండి ఆ విజువల్స్ మొత్తం అంతా కూడా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇప్పుడు మనం దర్శనం చేసుకుంటూ ఉన్నాం, చూస్తున్నాం కదా మొత్తం అంతా karnataka అక్షరాలతో అక్కడే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. సో ఇంతవరకు ఈ వీడియోని మీ ఓపికతో మీ టైంని, వాల్యుబుల్ అయిన టైంని మాకు కేటాయించినందుకు విలేజ్ ట్రిప్స్ తరపు నుంచి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.